Hi friends, welcome back to my channel. ఈరోజు గ్రూప్ వన్ పైన గౌరవ హైకోర్టులో జరిగినటువంటి వాదనలకు సంబంధించిన సారాంశాన్ని సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈరోజు గ్రూప్ వన్కి సంబంధించి ఎప్పట్లాగే కోర్టు నంబర్ ఫైవ్లో గౌరవ న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ముందు గ్రూప్ వన్కి సంబంధించిన విచారణ కంటిన్యూషన్ కావడం జరిగింది. వాస్తవానికి వాదనలు రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కావాల్సి ఉండగా న్యాయమూర్తి గారు డివిజన్ బెంచ్ ఫోర్త్ డివిజన్ బెంచ్కి హాజరైన కారణంగా మూడు గంటల నలభై నిమిషాలకు వాదనలు ప్రారంభం కావడం జరిగింది. ముందుగా రచనారెడ్డి గారు వాదనలు ప్రారంభించారు. రచనారెడ్డి గారు ఎప్పటిలాగే centre number eighteen nineteen issue కానీ, అదేవిధంగా టెన్ మెంబర్స్ పెరిగిన ఇష్యూ, అదేవిధంగా ప్రొవిజనల్ మార్క్స్ లిస్టు పిఎంఎల్ పెట్టకపోవడము, అదేవిధంగా పూజితారెడ్డి గారికి అరవై మార్కులు తగ్గిన అంశాలు మొదలగున అంశాలు ప్రస్తావించ ప్రస్తావించడం జరిగింది. అప్పుడు జడ్జి గారు కలుగజేసుకొని చెప్పిన అంశాలే మళ్ళీ మళ్ళీ చెప్పకుండా సమయం వృధా చేయకుండా కొత్త అంశాలు చెప్పే ప్రయత్నం చేయండి అని పేర్కొన్నాడు. అప్పుడు టీజీపీఎస్సీ అడ్వకేట్ అయినటువంటి గౌరవ రాజశేఖర్ గారు కల్పించుకొని పూజితారెడ్డి గారికి మార్కులు తగ్గలేదు, she is not impleaded in this case, వాస్తవానికి ఆమెకు వచ్చినాయి ఫోర్ ట్వంటీ టూ ఏ, రీకౌంటింగ్ తర్వాత ఫోర్ ట్వంటీ టూ అని ఆయన పూజితారెడ్డి అంశాన్ని ఎప్పుడూ హైలైట్ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. My lord, మేము స్టే ఇవ్వడం వల్ల ఐదు వందల అరవై మూడు మందికి పోస్టింగ్ ఇవ్వలేకపోతున్నాము, ఈ మ్యాటర్ ఈరోజు క్లోజ్ చేయండి అని మా రాజశేఖర్ రాజశేఖర్ గారు జడ్జి గారిని వేడుకున్నాడు. అప్పుడు జడ్జి గారు ఈ మ్యాటర్ తొందరగా క్లోజ్ చేయాలంటే కుదరదు, సెలెక్ట్ అయిన ఫైవ్ సిక్స్టీ త్రీ మెంబర్కు సఫర్ అవుతుండొచ్చు, కానీ సెలెక్ట్ కాని వేలాది మంది డబుల్ సఫర్ అవుతున్నారని పేర్కొనడం జరిగింది. ఇక టీజీపీఎస్సీ మళ్ళీ రాజశేఖర్ గారు కల్పించుకొని ఎలాగైనా ఈరోజు క్లోజ్ అయ్యేలా చూడండి, అలా ఎలా కుదురుతుంది? అప్పటికే జడ్జి గారు సీరియస్ అయ్యాడు. అలా ఎలా కుదురుతుంది, పిల్లలు ఇప్పటికే రెండు మూడు సార్లు సఫర్ కావడం జరిగింది, రెండు మూడు సార్లు ప్రిలిమ్స్ రాశారు, మెయిన్స్ రాశారు, వాళ్ళు ఎంతో సఫర్ కావడం జరుగుతుందని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా జడ్జి గారు ఎంతోమంది జీవితాలకు సంబంధించిన అంశం ఇది, సెలెక్ట్ అయిన వారికి పెయిన్ ఉండొచ్చు, కానీ సెలెక్ట్ కాని వారికి డబుల్ పెయిన్ ఉంటుంది, విచారణ క్లోజ్ చేయాలని తొందరపడితే కుదరదు, అన్నం ఉడికిందా లేదా ఒక్క మెతుకు చూస్తే సరిపోతుంది, పూర్తిగా అన్నాన్ని చూడాల్సిన అవసరం లేదు, ఒక్క మెతుకు చూస్తే అన్నం ఉడికిందా లేదా అనేది అంటే జడ్జి గారికి ఇందులో సంథింగ్ అవకతవకలు జరిగాయని స్పష్టంగా జడ్జి గారికి అవగాహన వచ్చిన సంగతి ఇక్కడ స్పష్టంగా కనిపించింది. ఇక తర్వాత రచనారెడ్డి గారు కల్పించుకొని ఎవాల్యుయేటర్స్ మీడియం వారీగా ఎంతమంది ఉన్నారన్నది ఇంతవరకు వెల్లడించారు. జడ్జి గారు మొన్న అడిగారు, తెలుగు మీడియంకి, ఇంగ్లీష్ మీడియానికి, ఉర్దూ మీడియానికి సెపరేట్ ఎవాల్యుయేటర్స్ పెట్టారా అని డైరెక్ట్ క్వశ్చన్ చేస్తే దానికి ఇంతవరకు వాళ్ళు సమాధానం వెల్లడించలేదని రచనారెడ్డి గారు హైలైట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇటీవల వెస్ట్ బెంగాల్లో ఎస్ఎస్సి ఎగ్జామ్లో అవకతవకలు జరిగితే జ్యుడిషియరీ ఎంక్వైరీ వేయడం జరిగింది. గ్రూప్ వన్లో నైంటీ నైన్ పర్సెంట్ స్కామ్ జరిగింది కాబట్టి జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని జడ్జి గారు, అది రచనారెడ్డి గారు కోర్టులో వాదించడం జరిగింది. అది ఒక ఎగ్జాంపుల్, వెస్ట్ బెంగాల్కి సంబంధించి ఎస్ఎస్సి ఎగ్జామ్లో దానికి సంబంధ దానికి సంబంధించిన కే ఉదాహరణ వివరిస్తూ అక్కడ జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ సిబిఐ ఎంక్వైరీ కానీ వేయడం జరిగింది. సో ఇక్కడ గ్రూప్ వన్లో కూడా స్కామ్ జరిగినట్టు మనకు కనిపిస్తుంది కాబట్టి జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాల్సిన అవసరం ఉందని పేర్కొనగా తర్వాత జడ్జి గారు ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకున్నారు. బ్రేక్ తర్వాత తిరిగి five minutes after five minutes తిరిగి వాదనలు ప్రారంభమయ్యాయి. టీజీపీఎస్సీ అడ్వకేట్ రాజశేఖర్ గారు, my lord Poojitha Reddy గారికి లాగు డాక్యుమెంట్ మేము సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆమెకు సంబంధించిన ఆన్సర్ షీట్స్ కూడా అప్పుడు జడ్జి గారు అడిగారు, మరి పూజితారెడ్డి గారికి సంబంధించిన ఆన్సర్ షీట్స్ సబ్మిట్ చేయమని అడిగితే మేము ఆన్సర్ షీట్స్ సబ్మిట్ చేస్తామని పేర్కొనడం జరిగింది. అప్పుడు జడ్జి గారు, హో I'm appreciating you, దూద్ కా దూద్ పానీ కా పానీ చేయాల్సిందే, మీరు అన్నట్టు దూద్ కా దూద్ పానీ కా పానీ కావాల్సిందే అని పేర్కొనగా మళ్ళీ జడ్జి గారు కల్పించుకొని, సురేందర్రావు గారు మీరు ఇంకా ఏమైనా మాట్లాడతారా అనగానే సురేందర్రావు గారు లేచి, my lord నా అంశాలు రచనారెడ్డి అంశాలు వేరువేరుగా చూడండి, క్లబ్ చేసి చూడవద్దు, ఎందుకంటే రచనారెడ్డి గారికి సంబంధించిన అంశాలు నా అంశాలు రెండు వేరువేరుగా చూడండి, ఎందుకంటే ఒకే అంశాలుగా క్లబ్ చేసి చూస్తే మరి ఒక కేసు కొట్టేస్తే మొత్తం రెండు కూడా కొట్టేయాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి వేరువేరుగా చూడాల్సిన అవసరం ఉంది అని చెప్పడం జరిగింది. ఇక జడ్జి గారు విద్యాసాగర్ గారు మీరు మీరు అంటే అప్పుడు విద్యాసాగర్ రావు గారు మరి కోర్ట్ హాల్కు అటెండ్ కాలే కాలే కావడం ఈరోజు హాజరు కాలేదనుకుంటా, అతడు ఆ సందర్భంలో కోర్టు హాల్లో లేరు. ఇక జడ్జి గారు ఈ గ్రూప్ వన్ అంశాలన్నీ జూన్ లెవెన్త్కి వాయిదా వేస్తున్నాను, హ్యాపీ సమ్మర్ హాలిడేస్ అని అన్నారు. అంటే ఇక ఇవన్నీ విన్న తర్వాత మరి ఈ కేసుకు సంబంధించిన అంశాలు మరింత లోతుగా చర్చించాల్సిన అవసరం ఉంది, మరి గ్రూప్ వన్కి సంబంధించిన అంశాలు జూన్ లెవెన్త్కు వాయిదా వేస్తున్నాను అనగానే టీజీపీఎస్సీ అడ్వకేటు మరి మనకు సీజే గారు ఈ సమ్మర్ వెకేషన్స్ కంటే ముందే పూర్తి చేయమన్నారంటే అంత తొందరగా పూర్తి చేయాల్సిన పూర్తి చేసే పరిస్థితి లేదు, ఎందుకంటే ఇందులో చాలా అంశాలు ఇమిడి ఉన్నాయి. సో మరి ఆఫ్టర్ జూన్ లెవెన్త్ తర్వాత మళ్ళీ విందాం ఈ కేసుకు సంబంధించి, మరి అందరూ సమ్మర్ హాలిడేస్ని ఎంజాయ్ చేయండి అని నవ్వుకుంటూ అన్నాడు. మరి అందరూ అందరి మొహాల్లో ఆ టైంలో మాత్రం జడ్జి గారు, ఎస్పీ మరి పూజితారెడ్డి సారీ మన రచనారెడ్డి గారు, విద్యాసాగర్ సురేందర్రావు గారు మరియు రాజశేఖర్ గారి ముఖంలో కూడా నవ్వు, ఆ టైంలో అందరి ముఖాల్లో నవ్వు కనిపించింది సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేయండి అనగానే. ఇక ప్రస్తుత పరిస్థితి ఏంటంటే జూన్ లెవెన్త్ వరకు టీజీపీఎస్సీ ఎట్టి పరిస్థితుల్లో అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు, జూన్ లెవెన్త్ వరకు స్టే కంటిన్యూషన్ అవుతుంది. ఇక తదుపరి వాదనల ప్రకారము గ్రూప్ వన్ భవితవ్యం ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు జరిగిన వాదన ప్రకారం ఎయిటీ పర్సెంట్ మనకు పిటిషనర్స్కు అంటే గ్రూప్ వన్ మోసపోయిన అభ్యర్థుల, గ్రూప్ వన్ నష్టపోయిన అభ్యర్థుల వైపే వాదనలు ఇప్పటి వరకు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్యూచర్లో కూడా అలా ఉండే అవకాశం ఉంది. సో జ్యుడిషియరీ ఎంక్వైరీ, అది రీ రీ ఎవాల్యుయేషనా, రీ ఎగ్జామ్ అనేది అప్పుడు ఉన్నటువంటి వాదనల ప్రకారము మరి ఆ యొక్క గ్రూప్ వన్ భవితవ్యం ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నాలుగు అంశాలు ఉంటాయి. ఒకటి, టీజీపీఎస్సీ ఒకవేళ వారి వాదనలు గట్టిగా వినిపించి వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇవ్వడమా ఒకటి. రెండవది ఏంటంటే రీ జ్యుడిషియరీ ఎంక్వైరీ వేయడమా రెండవది. తర్వాత మూడవది ఏంది, రీ రీ ఎవాల్యుయేషన్ అంటే న్యాయ వ్యవస్థ యొక్క జ్యుడిషియరీ ఎగ్జా అబ్జర్వేషన్లో న్యాయ నిపుణుల పరిశీలనలో మరి రీ ఎవాల్యుయేషన్ నిర్వహించడమా, లేదంటే గ్రూప్ వన్ నిర్వహణలో అవకతవకలు జరిగాయనే నేపథ్యంలో మరి రీ ఎగ్జామ్ పెట్టడమా అనేది ఈ నాలుగు అంశాలలో ఏదో ఒకటి జరిగే అవకాశము ఉండే అవకాశం ఉంది. మ్యాక్సిమం ఇప్పటి వరకు అయితే ఎయిటీ పర్సెంట్ పిటిషనర్స్ తరపునే వాదనలు బలంగా ఉన్నాయి. వాళ్ళ యొక్క వీళ్ళకి సంబంధించి టీజీపీఎస్సీ సరైన సమాధానం చెప్పలేకపోతుంది. జడ్జి గారు కూడా జడ్జి గారు కూడా టీజీపీఎస్సీ చెప్పిన సమాధానాలతో జడ్జి గారు కూడా సంతృప్తి కావడం లేదు. సో మళ్ళీ జూన్ లెవెన్త్ తర్వాత గ్రూప్ వన్కి సంబంధించిన అంశాలు కోర్టు నెంబర్ థర్టీ ఫైవ్కి రావడం జరుగుతుంది. అప్పటి వరకు గ్రూప్ వన్కి సంబంధించిన కేసును పోస్ట్ పోన్ జూన్ లెవెన్త్కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మరి నా ఛానల్ని మొదటిసారిగా చూసిన వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.